హలో, ఎక్కడా?
ఇక్కడ అమీర్పేటలో ఇప్పుడు మైత్రవనం దగ్గరకు వచ్చా.
నిజమేనా?
నిజమేనాయా?
నువ్వు ఎంతసేపట్లో వస్తాను నాతోని? ఇందాక చెప్పు, అరగంట ముందు చెప్పు.
అవును, ఈ ట్రాఫిక్ ఉంది, ఈ సిగ్నల్స్ ఇవన్నీ దాటుకుని రావద్దా? వస్తున్నా, 2 నిమిషాలు వస్తున్నాను.
2 నిమిషాల్లో మైత్రివనం నుంచి కూకట్పల్లి వచ్చేస్తావు, నేను నమ్మాలి.
నీకు తెలుసుగా మరి ఎంత టైం పట్టిద్దో. మళ్ళీ 2 నిమిషాలు అంటే నువ్వు ఎలా నమ్ముతావు?
ఇందాక నమ్మడం నాదే బుద్ధి తక్కువ. నువ్వు ఇందాక ఎక్కడున్నానన్నావు? ఈ పక్కనే ఉన్నాను. నువ్వు ఫోన్ చేసి నువ్వు నిజం చెప్పు, బయలుదేరకుండా నువ్వు ఫోన్ చేసావు కదా నాకు వచ్చేసానని చెప్పేసి. నేను ఇంకా నువ్వు స్టార్ట్ అవ్వకుండా ఇంట్లోంచి నా ఫోన్ చేసి నేను ఇక్కడే ఉన్నాను పక్కన, 2 నిమిషాల్లో వస్తాను, నువ్వు వచ్చే అన్నావు, బయలుదేరన్నావు. నువ్వు నిజం
అవును, నేను ఇక్కడికి వచ్చా, స్టార్ట్ అయ్యి ట్రాఫిక్ సౌండ్ ఇంట్లో
నాకేమి వినపడట్లేదు, నువ్వు ఇంట్లోనే ఉన్నావు అనిపిస్తుంది నాకు ఇంకానే.
లేదు, బయటికి స్టార్ట్ అయ్యి అమీర్పేట దాకా వచ్చా.
నువ్వు ఇందాక అమీర్పేటలో అన్నావు, నువ్వు పంజాగుట్ట అన్నావు, నువ్వు అసలు నమ్మకం లేదు ద్వారా. అసలు నాకు తెలుసు ఈ మనుషులు ఎప్పుడు నిజం చెప్పరు. నాకు తెలుసు కదా ఈ మనుషులతో పెద్ద సావు. మీకేంటంటే లేట్ అయిపోద్దని, మా వల్ల మీకు వెయిట్ చేయాల్సి వస్తుందని చెప్పేసి మీరు ఎదుటోళ్ళు వెయిట్ చేయిస్తారు. నాకు తెలుసు. ఫోన్ చేస్తారు, ఫోన్ చేసి నేను మైత్రివనంలో ఉన్నాను, ఎస్ఆర్ నగర్ వచ్చేటప్పటికి 2 నిమిషాల్లో వచ్చేస్తాను, నువ్వు స్టార్ట్ అయిపోయి ఇంటి దగ్గర వెంటనే ఒకరికి వచ్చేయి అని అంటారు. మీరు అప్పుడు రిలాక్స్డ్గా రెడీ అవుతారు. నేను లోపు గుడ్డలు చింపేసుకొని అన్నీ అయ్య బాబోయ్ 10 నిమిషాల్లో వచ్చేస్తాడు మాస్టారు అని చెప్పేసి నేను అన్నీ హడావుడి హడావుడిగా రెడీ అయిపోయి వచ్చేసి అక్కడ కూర్చుంటే 10 నిమిషాల్లో వస్తా అన్నవాడు కూడా అరగంట అవుద్ది, గంట అవుద్ది, 2 గంటలు అవుద్ది, రాడు.
ఇదే నిజం స్వామి. నువ్వు ఇప్పుడు నువ్వు అక్కడ కూకట్పల్లి కదా, ఇప్పుడు అమీర్పేట నుంచి కూకట్పల్లికి ఎన్ని స్టాపులు ఉన్నాయి మధ్యలో?
నాకు అన్ని షాపులు కదా ఎడుతున్నాయి, నాకు మాత్రం నేను హెలికాప్టర్లో వస్తున్నానా?
నువ్వు కూకట్పల్లిలోనే ఉండేది.
నువ్వే కాదు, నేను ఉండేది ఎక్కడైనా సరే మనం ఒక చోట ఎస్ఆర్ నగర్లో కలుద్దాం అనుకున్నాం.
ఉమ్.
నువ్వు బంజారా హిల్స్ నుంచి రావాలి.
ఏంది నువ్వు ఎస్ఆర్ఆర్ వచ్చేసావు అప్పుడే?
నేను వచ్చాను అదే కదా అప్పుడు నాకు సావు. నేను ఇప్పుడు అక్కడ వెయిట్ చేస్తున్నాను.
అవునా?
నువ్వు ఫోన్ నువ్వు ఇంట్లో ఉండి అప్పుడే బెడ్ మీద లేచి నేను రెడీ అయిపోయాను, 10 నిమిషాల్లో అక్కడ ఉంటాను అని చెప్పి నన్ను బయలుదేరిపోమని అన్నావు.
ఉమ్.
నేను రెడీ అయిపోయి కూర్చొని బయలుదేరిపోయి అక్కడికి వచ్చాను.
నువ్వు నువ్వు
ఇంకా నువ్వు అమీర్పేటలో ఉన్నానన్నావు.
కూకట్పల్లి అన్నావు కదా.
హ్మ్.
నువ్వు కూకట్పల్లి కదా అన్నావు, కూకట్పల్లిలో రావాలన్నావు కదా. నేను కూకట్పల్లి అనుకుని కూకట్పల్లికి వస్తాను.
హ్మ్. కూకట్పల్లి దాకా నువ్వు వస్తానికి సాయంత్రం అయిపోద్దని నేను ఎస్ఆర్ నగర్‌కి పెట్టుకున్నాను ప్రోగ్రామ్. నీకు చెప్పాను కదా ఇందాక ఎస్ఆర్ నగర్ అని. వినపడలేదా అప్పుడు?
ఆ, నేను వచ్చేసా, కూకట్పల్లి దాకా వచ్చేసా.
ఏటి ఇందాక మైత్రివనం అన్నావు, అప్పుడే కూకట్పల్లి వెళ్ళిపోయావా?
ఇప్పుడు నీ కాల్లో మాట్లాడకుండా వచ్చేసా ఆడికి.
హ్మ్.
మళ్ళీ వెనక్కి రావాలంటే టైం పడుతుంది.
వద్దులే, నేనే వస్తాను అక్కడికి. కర్మ. ఈ మనుషులతో పెద్ద సావొచ్చింది. నిజం చెప్పరు. ఎప్పుడు ఇంతే. ఎవరైనా ఒక మనిషిని కలవాలనుకుంటే ఈ మనిషి ఇక్కడే ఉంటాడు. ఇంట్లోంచి కదలడు. అప్పుడే సరే ఆ! వచ్చేసాను. ఆ పక్కనే ఉన్నానంటాడు. లేదంటే ఆ దగ్గరలో ఉన్నానంటాడు. 2 నిమిషాల్లో వచ్చేస్తానంటాడు. పక్కనే ఉన్నాను, ఈ పక్కనే ఉన్నాను అంటాడు. అసలు ఏ పక్కన ఉంటాడు మనిషి, ఇంట్లోనే ఉంటాడు. ఈ మనుషులతో వచ్చిన చిక్కే అది నాకు తెలుసు. రారు. ఒక నిజం చెప్పరు ఎప్పుడు. ఎక్కడున్నావు అన్నది మనిషి నిజం చెప్పడు.
ఉమ్.
అమీర్పేటలో ఉంటే ఓ 2 స్టాపులు ముందు చెప్పుతాడు. మైత్రివనంలో ఉన్నాను, ఎస్ఆర్ నగర్‌లో ఉన్నాను అంటాడు. నిజం చెప్పడు. ఏ నిజం చెప్తే ఏమవుద్ది? ఈ వెయిట్ చేస్తే వెయిట్ చేయలేకపోతాడు. ఏమన్నా పోసేసుకుంటాడా ప్యాంట్లోని? దారిలో పోసేసుకుంటాడా? నిజం చెప్తే ఏమైంది? అక్కడ అటే పడి ఏమనుకుంటాడు, ఓహో! నిజంగానే వీడు ఎస్ఆర్ నగర్‌లో ఉన్నాడేమో, వచ్చేస్తాడులే అని ఒక అంచనా పెట్టుకుంటాడు. కానీ అంతసేపటికి రాడే. పోనీ అబద్ధం చెప్పినంత మాత్రాన 2 స్టాపులు తగ్గిపోతాయా మనోడికి?
అదే నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతావు.
ఆ! హ్యాపీ ఏ హ్యాపీ వెయిటింగ్ చార్జెస్ ఎక్కువైపోతున్నాయి. ఇది కరెక్ట్ కాదండి. నిజం చెప్పాలి ఎప్పుడూని. ఇంట్లోంచి ఇంట్లో ఉండి ఫోను చేసి నేను ఇక్కడే ఉన్నాను, అమీర్పేటలో ఉన్నానంటాడు. అసలు ఇంటికి అమీర్పేటకి ఎంత దూరం?
నీ నీ ఆ,
ఓ ఒక 4, 5 కిలోమీటర్ల దూరం. ఈ 5 కిలోమీటర్లు నువ్వు వచ్చేసానని చెప్తావు అబద్ధం. అసలు అది ఎలాగా పాసిబుల్?
నీ వాయిస్ బ్రేక్ అవుతుంది. నీ వాయిస్ బ్రేక్ అవుతుంది.
బ్రేక్ డాన్స్ చేస్తుందా నా వాయిసు?
ఏదో మ్యూజిక్ వస్తుంది.
ఆ! కాపీరైట్లు పడతాయేమో మళ్ళీ ఎదవ పంచాయతీ మనకి కర్మ. మనకి ఇప్పుడు వస్తుందా బాగానే?
బాగానే వస్తుంది. ఇప్పుడు వస్తుంది.
ఆ! ఆ! ఏమీ లేదు. నా బాధ ఏంటంటే నువ్వు ఎక్కడున్నావో కరెక్ట్‌గా చెప్తే నేను దాన్ని బట్టి బయలుదేరతాను ఇంట్లోంచి. అర్థమవుతుందా?
లేదు, ఇప్పుడు నువ్వు ఎస్ఆర్ నగర్ వచ్చావు, నేనేమన్నా కూకట్పల్లి వచ్చా, మిస్కమ్యూనికేషన్ అయ్యి.
లేదు, నేను కూకట్పల్లిలోనే ఉన్నాను.
ఎస్ఆర్ నగర్ వచ్చా అన్నావుగా.
ఆ! అంటాం నిజమవుతాయి ఏంటి అన్నీని.
మరి ఇన్ని మాటలు చెప్పు, మరి నువ్వు
నువ్వు <chuckles> నువ్వు నువ్వు అబద్ధం చెప్తున్నావని తెలిసే నేను ఇలా అబద్ధం చెప్పాను.
అబద్ధం చెప్తావు నాకు.
లేదంటే గొడ్డలి చింపేసుకొని ముందే ఎర్లీ మార్నింగ్ వచ్చేసి అక్కడ వెయిటింగ్ చేస్తున్నా 2 గంటలు. నాకేం అవసరం?
నువ్వు నిజం చెప్పావా? అందుకే ఈసారి నుంచి మీ కరెక్ట్‌గా కమ్యూనికేషన్ ఇలాగా ఒక మీటింగ్ ఏర్పాటయినప్పుడు ఏంటంటే లైవ్ లొకేషన్‌లో పంపించుకోవాలి. అప్పుడు ఎక్కడున్నారో కరెక్ట్‌గా తెలుస్తది.
ఉమ్, ఉమ్.
దీనివల్ల చాలా ప్రాబ్లమ్ అయిపోతుంది అసల. ఈ మనిషేమో బంజారాహిల్స్‌లో ఉంటాడు. ఈ మనిషేమో కూకట్పల్లిలో ఉంటాడు. కలవడానికి ఒక మీటింగ్ స్పాట్ పెట్టుకుంటారు. ఇక్కడి నుంచి ఈ మనిషి రావడానికి, ఇక్కడి నుంచి ఈ మనిషి రావడానికి రెండింటికి సేమ్ టైము. ఈ మనిషి బయలుదేరకుండా నేను అప్పుడే అమీర్పేట వచ్చేసాను. ఇంకొక 5 నిమిషాల్లో ఎస్ఆర్ నగర్ 2 నిమిషాల్లో వచ్చేస్తాను. నువ్వు కూడా వచ్చేయి అంటాడు. ఆడు కూడా అవతలోడు కూడా నేను వచ్చేసాను. ఇంకా ఎస్ఆర్ నగర్‌లోనే ఉన్నాను అంటాడు. దొందు దొందే ఇద్దరికిద్దరు సరిపోయింది. అసలు ఆ మనిషి రాడు, ఇక్కడ ఈ మనిషి రాడు.
ఉమ్. సరే ఇప్పుడే అని చెప్పి ఏడున్నావు చెప్పు.
నేను ఇంట్లోనే ఉన్నాను. బయలుదేరుతాను కాసేపు నాకు.
నేను ఇందా నుంచి ట్రాఫిక్ లో తిరుగుతా ఉంటే అమీర్పేట నుంచి కూకట్పల్లి వచ్చి మళ్ళీ ఎస్ఆర్ నగర్ దాకా వచ్చేసి యూటర్న్ తీసుకోవడానికి.
యూటర్న్ తీసుకుందామా?
నువ్వు ఎస్ఆర్ నగర్ దగ్గర ఉన్నప్పుడు ఎక్కడికి రావాలి చెప్పు.
సరే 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 కానీ ఇప్పుడు నిద్ర లేచి ఫ్రెష్గా మాట్లాడు. ఇప్పుడు నిద్రలో వచ్చి బయటికి రా. మంచం మీద ఒకసారి పైకి లేగు. ఇప్పుడు నిజం చెప్పు. ఇంట్లోనే కదా ఉన్నావు నువ్వు.
సరే నువ్వు చెప్పావు కాబట్టి నేను ఇంట్లోనే ఉన్నా.
అది నువ్వు ఇంట్లో ఉండి మైత్రివనం వచ్చాను, అమీర్పేట దాటాను, ఎస్ఆర్ నగర్ వచ్చాను, కూకట్పల్లి వెళ్ళిపోయాను, మరి వెనక్కి వచ్చి యూటర్న్ తీసుకుని మళ్ళీ ఎస్ఆర్ నగర్కి వచ్చాను. What is this? ఇలా అయితే మనం ఎప్పుడు అవుతాం బిల్ గేట్స్, అంబానీ రేంజ్‌లకి ఎప్పుడు వెళ్తాం? అరే! ఒక టైంకి అనుకున్న టైంకి మనం మీట్ అవ్వలేకపోతున్నాం. ఏం బతుకులు మనయి నిజంగా. షిట్! This is నిజంగా బుల్షిట్. బుల్షిట్ అసలు బుల్షిట్, బుల్షిట్, బుల్షిట్. నేను తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాను. నిజం చెప్పండి ఇప్పటికైనా.
నువ్వు ఇంట్లోనే ఉన్నావు.
అవును. ఇప్పుడు నేను నిజం చెప్పాననుకో, నిజంగానే వచ్చేసాననుకో అక్కడ, నాకెంత టైం వేస్ట్, ఎంత ఎనర్జీ వేస్టు.
అదే నేను నువ్వు అలా వస్తావని నేను కూడా కొంచెం అలర్ట్గా.
ఆ! ఎలా వస్తాను? పిచ్చి నా కొడుకులా ఈడు ముందొచ్చి అక్కడ నుంచుంటాడు. మనం ఆ టైంకి వెళ్దాం. అంటే అవతలోడు వెయిట్ చేసినా పర్లేదు. మనం వేస్ట్ చేయకూడదు టైము. అవతలోడు టైం వేస్ట్ అయిపోయినా పర్లేదు. మన టైం మాత్రం వేస్ట్ అవ్వకూడదు. ఏం మనుషులయ్యా మీరు?
నువ్వు నువ్వు
నాకర్థం కాదు.
నువ్వు ఒక పని చేయి.
ఆ!
అక్కడికి వచ్చిన తర్వాత నాకు ఒక ఫోటో తీసి పంపించి, నేను ఎస్ఆర్ఆర్ లో ఉన్నాను.
ఆ! నువ్వొచ్చే వరకు నేను భజన చేసుకోనా?
నేను స్టార్ట్ అవుతా.
సరే, నువ్వు వచ్చే వరకు నేను సిగ్నల్ దగ్గర బొచ్చెట్టుకొని అడుక్కుంటూ ఉంటాను డబ్బులు.
నువ్వు నాకన్నా తెలివిగా నువ్వు కూడా ఇంట్లోనే ఉన్నావు.
ఏం చేస్తాం, ఎవరు నిజం చెప్పట్లేదు. అందుకే నేను నిజం చెప్పట్లేదు, మానేశాను. ఏం చేస్తాం మరి, నన్ను పాడు చేస్తుంది సమాజం, మాయదారి పాడు సమాజం.
సంవత్సరంలో ఒక 100 రోజులు వెయిటింగే పోతుందా?
ఇప్పుడు నువ్వేం చేస్తావంటే లైవ్ లొకేషన్ ఆన్ చేయి, నేను లైవ్ లొకేషన్ ఆన్ చేస్తాను. నాకు వాట్సాప్ లొకేషన్ పెట్టు, నేను లొకేషన్ పెడతాను. నువ్వు నాకు వాట్సాప్ లొకేషన్ పెట్టు, నేను నీకు లొకేషన్ పెడతాను. ఇద్దరం ఒకసారి స్టార్ట్ అవుదాం.
అంటే ఇప్పుడు స్టార్ట్ అవుతాం, ఓకే. మధ్యలో మధ్యలో ఆగిపోతే?
ఎందుకు అవుతాం?
ఉమ్,
ఎంత ఆగినా కానీ మరీ అంత లేట్ అవ్వదు కదా, పర్లేదు, ఏం ప్రాబ్లం లేదు.
సరే.
నువ్వు లొకేషన్ నాకు పంపించు, వాట్సాప్ లొకేషన్, నేను నీకు లొకేషన్ పంపిస్తాను. ఇలాగే ఎన్ని రోజులు
సరే, నువ్వు బైక్ సిగ్నల్ దాకా వచ్చి సిగ్నల్ దగ్గర లొకేషన్ పెట్టు నాకు. కూకట్పల్లి మెట్రో స్టేషన్ దగ్గర.
ఎందుకు ఇప్పుడు ఇంట్లో లొకేషన్ పెడతాను, నేను బయలుదేరుతాను. ఇంకా నీకు తిరుగుతూ కదులుతూ ఉంటే నీకు తెలిసిపోద్ది కదా.
ఇంట్లో లొకేషన్ పెట్టినా నువ్వు నాకు డౌటే మళ్ళీ.
ఎందుకులే, నేను ఇంక ఎస్ఆర్ నగర్ ఇది ఎక్కడికి ఎస్ఆర్ నగర్ వచ్చేసి అక్కడ లొకేషన్ పెడతాను. ఇంకా నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు రా. ఇంకా నేను సాయంత్రం వరకు అక్కడే మాకు మంచం వేసుకొని పడుకుంటాను ఇంకా ఆ సిగ్నల్ దగ్గర. లేదంటే నువ్వు ఉండి లొకేషన్ పెట్టి ఇంకా నేను నీ దగ్గరికి వస్తాను. ఈ పంచాయతీలు ఎందుకు, ఛే, మనిషి మీద మనిషి నమ్మకం లే.
అదే అదే బెటర్.
బెటరే, మనిషికి మనిషికి నమ్మకం లేకుండా పోయింది, సావు వచ్చింది, ఏం చేస్తాం.
అదే ఇంకా హ్యాపీ ఫీల్ అవుతావని వస్తున్నానంటే తొందరగా.
సర్లే, నీ లొకేషనే పెట్టలే, ఇంకా నేను అక్కడికి వస్తాను, ఇంకేం చేస్తాం. ఇంకా నువ్వు ఇంట్లో ఉండి పక్కనే ఉన్నాను, ఈ దగ్గరలో ఉన్నాను, 2 నిమిషాల్లో వస్తానని చెప్పి 2 గంటలు నన్ను వెయిట్ చేయించే కంటే ఇదే బెటర్లే. నేనే
సరే, లేకపోతే నేను రమ్మంటే వస్తా ఇంటికి, మీ ఇంటికి.
వద్దు, మనం ఎస్ఆర్ నగర్లోనే కలుద్దాం.
మళ్ళీ వస్తున్నారే అంటావా?
అదే బెటర్లే. ఇంకా నేను అక్కడికి వచ్చేటప్పటికి మరి టైం లేట్ అయిపోద్ది కదా ట్రాఫిక్లో. నువ్వు ఇక్కడికి వచ్చినా ట్రాఫిక్ లేట్ అయిపోద్ది, నీకు తెలిసిందేగా ట్రాఫిక్.
ఉమ్, ఉమ్. అదేలే, నువ్వు చెప్తా ఉంటావు ఇక్కడే ఉన్నాను, 2 నిమిషాలు వస్తున్నా.
అదే ఈసారి అలాగొద్దు, వాట్సాప్లో లొకేషన్ పంపించాను, నేను నీకు వాట్సాప్లో లొకేషన్ పంపించేస్తాను.
ఉమ్,
దాన్ని బట్టి మనం సెట్ చేసుకుందాం.
సరే, ఓకే.
నేను బయలుదేరిన తర్వాత నువ్వు బయలుదేరు.
ఉమ్.
సరే, నువ్వేమైనా చెప్పాలనుకుంటే చెప్పే సబ్స్క్రైబర్లకి.
నేను చెప్పను, చెప్పు.
హ్మ్. ఏం చెప్తాం ఇగ, మీకు కూడా ఇలాంటి ఏమైనా అనుభవాలు ఎదురైనాయా ఫ్రెండ్స్? అంటే ఇప్పుడు ఇలాగా మీకు తెలిసిన ఎవరో పర్సను అసలు ఇంట్లోనే ఉండి ఫోను చేసి వచ్చేసాను లొకేషన్‌లోనే ఉన్నానంటాడు.
ఉమ్,
లేదంటే పక్కనే ఉన్నానంటాడు. 2 నిమిషాల్లో వస్తానంటాడు. బయలుదేరిపోయానంటాడు. అసలు ఏమి అక్కడ ఇంట్లోనే ఉంటాడు. బయలుదేరడు, ఏమి చావడు. నువ్వు బయలుదేరిపో అంటాడు మనిషి. ఇలా చాలామంది కరెక్ట్ ప్లేస్ చెప్పరు. అబద్ధాలు ఆడుతూ ఉంటారు.
ఉమ్.
లొకేషన్ రాకున్నా సరే లొకేషన్‌కి రాలేదంటాడు.
ఇలాగ.
నా సర్లే ఇంకా మన గురించి చెప్పుకోవాలి ఇంకా ఇప్పుడు. ఇలాంటి అనుభవాలు మీకు ఉంటే కనుక కామెంట్ చేయండి సరదాగా. ఈసారి నుంచి మీరు కూడా ఏం చేస్తారంటే, ఎవరన్నా కలుస్తున్నప్పుడు మనిషి అబద్ధం చెప్పకుండా ఉండాలంటే లైవ్ లొకేషన్ షేర్ చేయమని చెప్పండి వాట్సాప్లో. అది మరి పరిస్థితి. బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, లైక్ చేయండి, కంటెంట్ నచ్చితే షేర్ చేయండి. అన్నీ నేనే చెప్తాను, నువ్వేం చెప్పవేంటి?
నువ్వు చెప్తున్నావు ఇంకా మళ్ళీ ఎన్నిసార్లు అలా చెప్పి తీసుకొస్తుంది.
అవునులే, అది కూడా నిజమే, స్కిప్ చేసి పడదు. ఓకే, రైట్, బాయ్.
సరే మరి.